నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కళని ఎలా చూస్తారు మీరు? కళ అనేది జస్ట్ ఊరికే వస్తూ ఉంటాయి, సబ్ కాన్షియస్ మెమరీలో ఒకవేళ అదే ఒకవేళ రిజిస్టర్ అయ్యి ఉంటే at one point of time కళ వస్తుందని చూస్తారా, లేకపోతే కళకు ఒక సిగ్నిఫికెన్స్ ఉంది అని చూస్తారా అనేది ఫస్ట్ ఒకసారి చెప్పండి. కళలో రకరకాల కళలు వస్తూ ఉంటాయి. భయపెట్టే కళలు వస్తాయి, అబ్బా అని చాలా ఆనందపడిపోయేటటువంటి కళలు వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం ఒక, మీరు if you permit, ఒక చిన్న సిరీస్ లాగా మనం చేసుకోవచ్చు.
హ్మ్. తప్పకుండా.
అది ఆడియన్స్ ని ఇంక్లూడ్ చేసుకుంటూ వాళ్ళకు వచ్చే కళల్ని మనకి కమెంట్స్ లో కనుక పెడితే దాని సిగ్నిఫికెన్స్ ఏంటో మేడం చెప్తారు.
ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కళ తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
అసలు కళను ఎలాగా మీరు చూస్తారో ఒకసారి చెప్పండి.
కలలు అంటే నాకు చాలా ఇష్టం. <chuckles> ఎందుకో తెలుసా? ఎప్పుడన్నా మా నాన్నని ఆహ్, మా నాన్నయితే ఫ్రీక్వెంట్‌గా వస్తూనే ఉంటారు కలలో. ఎప్పుడైనా అదేంటి నాన్న ఈ మధ్య కనిపించట్లేదంటే కూడా కనిపిస్తారనమాట. ఆహ్, కల చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే గనక మన సబ్‌కాన్షియస్ మైండ్ మనకేదైతే చెప్పాలి అని అనుకుంటుందో అది కల రూపంలో చెప్తుందనమాట. నేను ఇంటి కోసము చాలా కష్టపడుతున్నాను. డబ్బు సమకూర్చాలి అని చెప్పి మొత్తం అంతా స్ ఆహ్, అక్కడ కొంచెం అమౌంట్, ఇక్కడ కొంచెం అమౌంట్, ఇక్కడి నుంచి రావాల్సినవి, అక్కడి నుంచి రావాల్సినవి అలా ఉన్నాయన్నమాట. అంటే ఇన్వెస్ట్‌మెంట్ చేసున్నాము. వాళ్ళ నుంచి రిటర్న్ అడుగుతూ ఉంటే కొంచెం లేట్ అవుతుంది కదా! ఎలా అయినా లేట్ అవుతుందది.
యా,
అండ్ ఇంకోటి, మనం ఎప్పుడైనా ఈ డబ్బులొస్తే ఈ పని చేద్దాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా లేట్ అవుతుందనమాట. అలా అనుకుంటున్నప్పుడు మా నాన్నగారికి, నాన్న ఇట్లా డబ్బులు అరేంజ్ అవ్వాలి, ఎలా ఇస్తామో ఏమో, నాకేం అర్థం కావట్లేదు అనని నేను అనుకుంటున్నా. అనుకున్నప్పుడు ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇంటికి కట్టాలి.
బా
మనం ఏమి వచ్చేవి అసలు మనకి ఎక్కడ కూడా ఛాన్స్ లేదనమాట. అయితే మా నాన్నగారు కల్లో కనిపించారు నాకు. కలలో కనిపించి ఒక బస్ స్టాండ్‌లో ఉన్నారట. బస్ స్టాండ్‌లో ఉండమన్నారట నన్ను. నేను బస్ స్టాండ్‌లో ఉన్నాను. ఆయన ఆహ్, ఒక కవర్‌లో ఆ డబ్బులు తీసుకొచ్చారు. న్యూస్ దా మామూలుగా మనం బట్టలు పెట్టుకునే కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవర్.
న్యూస్ పేపర్.
అది ఇట్లా చుట్టి తీసుకొని వచ్చి నా చేతిలో పెట్టారు పద్మిని. ట్వంటీ ఫైవ్ లాక్స్ పెట్టి, ఇప్పుడు నేను ఇవే సర్దుబాటు చేయగలుగుతున్నాను. ఆ! నువ్వేమో ఆహ్, మీ అమ్మని నమ్మావు, నన్ను నమ్మలా. నాకం నన్ను నమ్మలా అన్న. నువ్వేమో మీ అమ్మని నమ్మావు నాకంటే ఎక్కువగా. <smacks lips> నేనేదో నాన్న అని అనబోతున్నా, చెప్తున్నాను. సరే సర్లే వదిలేసేయ్, ఆహ్, కానీలే ఇప్పటికైతే ఇప్పుడు ఇవి అరేంజ్ చేయగలుగుతున్నాను, చూద్దాం, ఏం కాదులే నేను వెళ్ళొస్తాను, టైం అవుతుందని వెళ్ళిపోయారు మా నాన్న. అంటే నువ్వు ఇందాక అడిగావు కదా కళను ఎట్లా నమ్మొచ్చు అని.
Yeah yeah
ఆ తర్వాత నువ్వు నమ్ము పద్మిని, నాకు ఇవ్వవలసిన వాళ్ళు థర్టీన్ ల్యాక్స్ ఇచ్చారు. ఇంకొక ట్వెల్వ్ ల్యాక్స్ నాకు గవర్నమెంట్ వాళ్ళు మాది ఇల్లు అదేంటి రోడ్ వైడనింగ్లో పోయిందని చెప్పాను కదా బాపట్లలో, ఆంధ్ర గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆ ట్వెల్వ్ ల్యాక్స్ రిలీజ్ చేసింది.
So all together twenty five lakh.
All together twenty five కరెక్ట్గా నేను ఇవ్వాల్సిన టైంకి twenty five అట్లా వచ్చాయన్నమాట.
Right right.
మా నాన్నగారు ఇచ్చిన ట్వంటీ ఫైవ్. అట్లా చూడు ఎంత క్లియర్గా మనకి డబ్బులు అందుతాయి, అది కూడా ఆయన బ్లెస్సింగ్స్ వల్ల అందుతాయి అని చెప్పి వచ్చిందో చూడు. అట్లా సబ్ కాన్షియస్ మైండ్ తప్పకుండా చెప్తుంది పద్మిని. అట్లా మనకు వచ్చే కళలు
మనం దాన్ని కనెక్ట్ అవ్వాలి దానికి కదా. కల వచ్చింది వచ్చిందిలే అని వదిలేయకూడదు.
వదిలేయకూడదు వదిలేయకూడదు.
రైట్ రైట్ రైట్
అట్లా మనము ఈ మేనిఫెస్టేషన్స్ దాంట్లో చెప్పిన న్యూమరాలజీలో ఉన్న విశిష్టత, ఆస్ట్రాలజీలో ఉన్న విశిష్టత ఏంటి అని అంటే నేచర్ని కనెక్ట్ చేస్తాయి. ఇప్పుడు చూడు, ఏదైనా మీకు ఏదైనా సమస్య ఉంటే రావి చెట్టు చుట్టూ తిరగండాను, మేడి చెట్టు చుట్టూ తిరగండాను, అదే దత్తాత్రేయ స్వామి స్వరూపమను, మారేడు చెట్టు లక్ష్మీ అమ్మవారి స్వరూపం, ఇట్లా నేచర్ని ఇంక్లూడ్ చేస్తాయి.
yeah correct.
ఈ న్యూమరాలజీలో ఏంటంటే యానిమల్ స్పిరిట్ అంటారు అనమాట.
Right.
అంటే ప్రతి యానిమల్కి కూడా ఒక స్పిరిట్ ఉంటుంది, దానికి ఒక పని అప్పజెప్పాడు భగవంతుడు, అది ఆ పని చేస్తూ ఉంటుంది. మనకి అది కనపడితే గనక దానికి సంబంధించిన పని తప్పకుండా అవుతుంది అని మనం గుర్తించాలి.
right right.
ఇప్పుడు ఏ యానిమల్ చెప్తావు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పు.
చెప్తానక్క. ఆ, లక్ష్మీదేవిని మనం కొలిచే విషయంలో లక్ష్మీదేవికి దగ్గరలో ఉండేటటువంటి యానిమల్ ఏదైనా ఉంది అని అంటే చక్కగా కుంభాభిషేకం చేస్తున్నటువంటి ఎలిఫెంట్, ఏనుగు కదా.
ఏనుగు.
ఏనుగులు చూస్తూ ఉంటే అబ్బా వాటిని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అటు పూర్ణచంద్రుడు కానీ, సముద్రం కానీ, ఏనుగులు కానీ మన దృష్టిని మళ్ళీ మళ్ళీ అసలు అటు మళ్ళ మళ్ళించలేం మనం కదా.
అవును
ఏనుగులు చాలా ఇంటెలిజెన్స్ అని కూడా చెప్తూ ఉంటారు.
అవును.
సో మరి ఏనుగులు కలలోకి వస్తే ఎట్లా కన్సిడర్ చేయొచ్చు దాన్ని?
నువ్వు చూస్తే కనుక పీకాక్ ని చూస్తే, నెమలిని చూస్తే చాలా అందంగా ఉందని చూస్తాం. ఏనుగుని అసలు ఏమందంగా ఉందని చూస్తాం, భారీగా ఉంటుంది, చిన్న కళ్ళు, చిన్న తోక, అవును, యాష్ కలర్, కానీ చూస్తూ ఉండాలనిపిస్తుంది.
భారీగా ఉంటుంది, కళ్ళు, కలర్ కూడా యాష్ కలర్, చెవులేమో ఎంత ముద్దుగా అనిపిస్తుందో
<chuckles> భగవంతుడిని చూస్తున్నట్టుగానే అటు వినాయకుడు అని చూస్తున్నట్టుగా అనిపిస్తుంది.
యా యా
ఎందుకు అనంటే ఇంకోటి అది సృష్టి ధర్మం అనుకోవచ్చు. ఇంకోటి ఏనుగులు ఏంటి అని అంటే ఎలాంటి సమస్య అయినా కూడా జటిలమైన సమస్య నీ జీవితంలో నుంచి పక్కకు వెళ్ళిపోతుంది అని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏనుగు గనక మీ కలలో కనిపిస్తే ఎన్నాళ్ళ నుంచో తీరని కోరిక తీరుతుంది అని కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
వావ్ వావ్
ఎందుకు అనంటే అడవిలో దారి ఏర్పడాలి అని అంటే ఏనుగులు ఉండాలి. ఏనుగు గుంపు ఎక్కడైతే ఉంటుందో మొత్తం అంతా చెల్ల ఒక బాటని క్రియేట్ చేస్తాయట.
అవునా? అలా ఇంకోటి ఏంటి అని అంటే తప్పకుండా ఫ్యామిలీతోనే ఉండాలనుకుంటాయి అవి.
అవునా?
ఆ, అంటే గుంపులుగా ఉంటాయి, ఇరవై ముప్పై అలా గుంపులుగా ఉంటాయి అన్నమాట.
అవును, గుంపులు గుంపులుగా కూడా ఉంటాయి. ఐసోలేట్ అవ్వటానికి ఇష్టపడవు.
ఉండవు. అండ్ ఆ ఏనుగు దళానికి ఒక రాజు ఉంటుంది, ఆ దాని మాట వింటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటి అని అంటే మీరు నలుగురితో కలిసే అవకాశం ఉంది అని చెప్పి, అలాగే మీరు తప్పకుండా ఏదో విషయాన్ని మీరు తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ క్లియర్ చేస్తున్నారు. విజువలైజ్ విజువలైజేషన్ అంటే మీరు దాన్ని ఊహించుకున్న విషయం తప్పకుండా అవ్వబోతోంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
వావ్ వావ్,
అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే మీ యాన్సిస్టర్స్ ఎవరైతే గతించిన వాళ్ళు పితృదేవతలు ఉన్నారో మీతో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అదొక సిగ్నిఫికెన్స్.
అది కూడా అది కూడా ఒకటి కన్ అనుకోవచ్చు మనం. అట్లాగే ఇంకోటి ఏంటి అని అంటే ఆ మీరు దైవం రూపంలో చూస్తే గనక పూజకి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మీరు ఎక్కడికన్నా మీరు ఎక్కడికన్నా పూజలు ఏదైనా క్షేత్రాలకి వెళ్ళారు అని అంటే గనక అది చాలా, మనం ఒక్కొక్క క్షేత్రాలకి వెళ్తూ ఉంటే గనక చాలా ఆనందంగా ఫీల్ అవుతాం కదా. ఆ ఆనందం అనేది భగవంతుడు రిసీవ్ చేసుకున్నాడు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట.
రైట్.
ఇట్లా మీరు చూస్తే కనుక మొత్తం పాజిటివిటీనే, జ్ఞానానికి కూడా ప్రతీక ఏనుగు.
ఏనుగు కలలు
అందుకే విఘ్నేశ్వరుడు కూడా ఆయన విఘ్నేశ్వరుడికే తన ముఖాన్ని ఇవ్వగలిగేంత ఉంది అని అంటే ఇంకా అంతకంటే అదృష్టం ఏముంది చెప్పు.
యా యా
అలాగే మీరు చూస్తే కనుక లక్ష్మీదేవి ఇట్లా ఎప్పుడు తొండం ఎత్తినవే ఉన్నాయి చూసా.
కుంభాభిషేకం
ఇంట్లో కూడా ఏనుగు బొమ్మలు తొండం ఎత్తినవే పెట్టుకుంటే చాలా మంచిది అనమాట.
తెచ్చుకోవచ్చాక.
ఆ తెచ్చుకోవచ్చు.
రైట్ రైట్ ఇప్పుడు గుమ్మాల దగ్గర కూడా ఇట్లా అవేంటది కుండీలు లాగా ఏనుగులు తొండాలు ఎత్తి వెనకాల కుండీలా ఉన్నవి కనపడుతున్నాయి.
అవునవును అవును.
కొనుక్కోవచ్చో కొనుక్కోకూడదు అని ఒక చిన్న డౌట్.
అంటే పూర్ ఇప్పుడు దాని దాని పైనుంచి ఏదో తవ్వేసినట్టుగా పెడుతున్నట్టుగా ఉండకూడదు.
దాని బ్యాక్ లో ఒక కుండీ, is it okay?
ఆ! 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 అలా అలా ఉండకూడదు.
వద్దా?
ఏ ఏనుగు మొత్తంగా ఉండి ఇట్లా ఆహ్, తొండం ఎత్తినట్టుగా ఉండాలన్నమాట. దాని బదులు మీరు ఏం చేస్తారు అనంటే ఒక టేబుల్ వేసేసుకొని అక్కడకి చిన్న కుండి పెట్టి వెనకాల ఏనుగు బొమ్మ పెట్టండి చక్కగా. అప్పుడు చక్కగా కుండీ వెనక ఏనుగు ఉన్నట్టుగా కూడా ఉంటుంది.
రైట్.
బావుంటది.
పోస్టర్స్ కూడా పెట్టుకోవచ్చు ఇంట్లో.
పోస్టర్స్ కూడా పెట్టుకోవచ్చు.
రైట్, ఏనుగు గుంపు.
పోస్టర్స్ పెట్టుకోవచ్చు. ఆ! పెట్టుకోవచ్చు. నో ప్రాబ్లమ్ పెట్టుకోవచ్చు.
రైట్,
మీకు చిన్న చిన్న టెడ్డీ బేర్ బొమ్మలు ఉన్నాయి చూసావా? ఇట్లా ఏనుగు ఎత్తిన అలా కూడా పెట్టుకోవచ్చు.
దొరుకుతున్నాయి ఇప్పుడు.
ముద్దుగా ఉంటుందన్నమాట.
అవును, <laughs> ఏనుగంటేనే ఆ క్యూట్నెస్.
అవును.
<laughs> రైట్, ఏనుగు కళలోకి వస్తే ఇన్ని సిగ్నిఫికెన్సెస్ ఉన్నాయి.
<chuckles> సిగ్నిఫికెన్స్ అండ్ స్పిరిచువల్‌గా మీకేంటి అనంటే భగవంతుడు మీరు చెప్పింది వింటున్నాడు అనేది కూడా ఖచ్చితంగా నమ్మండి.
బ్యూటిఫుల్.
అట్లాగే మీకు రాబోయే రోజుల్లో ఏదో మంచి ఆపర్చునిటీ వస్తుందని కూడా మీరు నేను నేను యూట్యూబ్‌లోకి ఇంక నేను లైమ్‌లైట్‌లోకి వస్తాను అన్నప్పుడు నాకు ఏనుగులే కనపడ్డాయి.
వా వా
అంటే ఒక ఆపర్చునిటీ మీకు తప్పకుండా అందుతుంది. దాన్ని మీరు సరిగ్గా సద్వినియోగపరచుకోవాలి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట.
అందిపుచ్చుకోవాలి. రైట్ రైట్ రైట్.
అది.
మరి మీకు కనుక ఎటువంటి కలలు వస్తాయో, ఏ ఏమేమి వచ్చినా నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. మేడం చేత ఖచ్చితంగా చెప్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా. ఒకవేళ ఏనుగులు కల్లో ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే ఎస్ మాకు కూడా ఏనుగులు వచ్చాయని చెప్పి డెఫినెట్ గా కమెంట్ చేయండి. ఎంతమందికి వచ్చిందో ఒకసారి ఊరికే ఒక కమ్యూనికేషన్ మనకి.
<chuckles> హ్మ్.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ కళల్లోనే పాములు చాలా ఫ్రీక్వెంట్ గా వచ్చేవి, పాములు కనపడుతూ ఉంటాయి, భయపడుతూ ఉంటారు, దెయ్యాలు కనపడుతూ ఉంటాయి, దేవతా విగ్రహాలు కనపడుతూ ఉంటాయి.
అవును. హ్మ్.
ఇట్లా కొన్ని సెట్ ఉన్నాయక, వాటి గురించి ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకుందాం.
ఇంకొకటి ఏనుగులు కనపడ్డాయి అనంటే మీకు దత్తాత్రేయ స్వామి అనుగ్రహం గూడా ఉంది అని నమ్మండి.
వా
గురువు అనుగ్రహం గూడా ఉండాలి ఏనుగు కనిపించాలి అనంటే.
వా
ఇప్పుడు నువ్వు కొన్ని కొన్ని దేవతలకి రిలేటెడ్ అనేసరికి నాకు సర్పాలు అనేసరికి మనం రిలేట్ చేస్తాం గదా!
సుబ్రహ్మణ్యం.
కుజుడికి రిలేట్ చేస్తాం. అలాగే ఏనుగు అని కనపడింది అనంటే గనక గురువు అనుగ్రహం గూడా పరిపూర్ణంగా ఉంది అని గుర్తించండి.
Beautiful, that's that's so beautiful to hear. <laughs> Right అక్క, thank you so very much.
<chuckles>
నమస్తే.
నమస్తే.